కావలిపట్టణం పదో వార్డు కసాయి వీధికి చెందిన ముస్లిం మత పెద్ద మౌలానా షేక్ గులాం రసూల్ అనారోగ్యంతో అకాల మరణం చెందారన్న విషయం తెలుసుకున్న కావలి ఎమ్మెల్యే దగ్గుమాటి వెంకటకృష్ణారెడ్డి వారి భౌతిక కాయాన్ని దర్శించి నివాళులర్పించారు. వారి కుటుంబ సభ్యులకు తన ప్రగాఢ సానుభూతిని తెలియజేశారు. అనంతరం జరిగిన అంత్యక్రియల కార్యక్రమంలో ఎమ్మెల్యే పాల్గొన్నారు. అంతిమ యాత్రలో జనాజా డోరీ మోశారు. కావలిపట్టణం పదో వార్డు కసాయి వీధికి చెందిన ముస్లిం మత పెద్ద మౌలానా షేక్ గులాం రసూల్ అనారోగ్యంతో అకాల మరణం చెందారన్న విషయం తెలుసుకున్న కావలి ఎమ్మెల్యే దగ్గుమాటి వెంకటకృష్ణారెడ్డి వారి భౌతిక కాయాన్ని దర్శించి నివాళులర్పించారు. వారి కుటుంబ సభ్యులకు తన ప్రగాఢ సానుభూతి తెలియజేశారు. అనంతరం జరిగిన అంత్యక్రియల కార్యక్రమంలో ఎమ్మెల్యే పాల్గొన్నారు. ప్రార్థనలో పాల్గొన్నారు. అంతిమ యాత్రలో జనాజా డోరీ మోశారు. కసాయి వీధిలోని మసీదు వద్ద నుండి వైకుంఠపురంలోని శ్మశానం వరకు వెంట వెళ్లి చివరి ఘట్టం పూర్తయ్యే వరకు ఉండి గులాం రసూల్ పై తనకున్న అభిమానాన్ని చాటుకున్నారు. ఈ సందర్భంగా ఎమ్మెల్యే మాట్లాడుతూ ఎంతో మందికి విద్యా బుద్ధులు నేర్పిన వ్యక్తి రసూల్ అని, ఆయన లేని లోటు తీర్చలేనిదని తెలిపారు. ఆయన బాటలో అందరూ నడవాలని కోరారు. ఈ కార్యక్రమంలో పెద్ద ఎత్తున ముస్లిం నాయకులు, ముస్లిం సోదరులు పాల్గొన్నారు.
కావలి పట్టణానికి, ముఖ్యంగా ముస్లిం సోదరులకి తీరని లోటు. ఎంతోమంది పేదవారిని హక్కును చేర్చుకుని వారికి విద్యాబుద్ధులు నేర్పి దాదాపు ఏడు వందల మంది విద్యార్థులకి ఖురాన్ని అనర్గళంగా మాట్లాడేటువంటి లక్షణాలను నేర్పినటువంటి మహోన్నతమైన వ్యక్తి కావలి మౌలానా గులాం రసూల్ గారు. వారి మరణం ముఖ్యంగా ఈ కావలి పట్టణంలో ముస్లిం సోదరులందరికీ, ముఖ్యంగా వ్యక్తిగతంగా నాకు చాలా శోక సముద్రాన్ని నింపింది. వారి మరణం ఒక దిగ్భ్రాంతిని కలిగజేసింది. నేను విజయవాడలో ఉన్నప్పుడు నాకు తెలిస్తే హుటాహుటిని ఇప్పుడు నేను ఇక్కడికి రావడం కూడా జరిగింది. వారు తీరని లోటు మా అందరికీ కూడా. ఎంత ముద్దు స్వభావి, ఆయన ముఖంలో తేజస్సు అల్లా కనిపిస్తాడు. ఆయన సైజ్ చూస్తే, ఆయన చూడంగానే చేతులెత్తి నమస్కరించాలన్నంత దృక్పథం హృదయంలో ఎంత కఠినాత్మకం కూడా వస్తుందంటే, ఆయన అల్లా మీద అంత భక్తి శ్రద్ధలతో తన కుటుంబాన్ని అల్లాకి అర్పించి నిరంతరం కూడా మదర్సా ద్వారా పిల్లలకి ఖురాన్ని నేర్పిస్తూ నిరంతరం అల్లా సేవలో ఉన్నటువంటి వ్యక్తి ఈ రోజున అల్లాని చేరుకున్నాడు. ఆయనకి ఆత్మశాంతి చేకూరాలని, ఆ అల్లా దీవెనలు ఆ కుటుంబానికి నిండుగా మెండుగా ఉండాలని, ఆయన లేని లోటును మన అందరం కూడా భర్తీ చేయలేకపోయినా ఆ మదర్సాని నిరంతరం మనందరం కూడా కాపు కాసుకుని ఆయన యొక్క ఆశయాలను కొనసాగిస్తే అదే నిజంగా ఆయనకి మనమందరం కూడా ఇచ్చే నివాళులని, ఆయన లేని లోటును మనందరం కూడా పూడ్చలేం కాబట్టి ఆయన ఆశయాలకి కొనసాగిద్దామని ఈ రోజున అశ్రు నివాళి ఆయనకు అర్పిస్తున్నాను.